శ్రీమతి రామానుజాయ నమః. ఇరవై ఏడవ పాసురానికి వచ్చాము. విలక్షణమైన పాసురము. తమ యొక్క ఒక్కొక్క అవయవమునకు సన్మానము జరిగి అటు పిమ్మట స్వామితో కూడి పరమాన్నము మోచేతికుండగా నెయ్యి కారినట్లు భుజించవలెనని ప్రార్థించినది. పాసుర తాత్పర్యము: కలవని వారిని కూడా జయించి గోవిందా నిన్ను కీర్తించి పురుషార్థమును పొంది మేము చేయించుకోను సన్మానము లోకము ఆశ్చర్యముతో కీర్తించినట్లు ఉండవలెను. యాం పెరుం సమ్మానం నాడుపుగழுం పరిసు. కంకణములను భుజకీర్తులను కర్ణాభరణములను కర్ణ పుష్పములను పోలి ఆభరణములు అలంకరించుకొందుము. చక్కని వస్త్రమును ధరించెదము. అటుపైన పాలన్నమును నేతితో చేర్చి మోచేతుల మీదుగా నెయ్యి కారినట్లు నీతో కూడి భుజించి తాపము తీరగా చల్లబడుదుము ఓ గోవిందా. కూడారై ఎవరు? కూడార్ అనగా సర్వేశ్వరునితో చేరుటకు ఇష్టపడని వారు రాక్షసులు. గోవింద నామమునకు అర్థమేమి? గాం విందతి ఇతి గోవిందః. గోవులను లేక వేదములను రక్షించువాడు. కూడియిరుందు అనే దానికి స్వాపదేశార్థమేమి? ఒంటరిగా గుణానుభవం చేయక భాగవత గోష్ఠితో కలిసి గుణానుభవము చేయవలనన్నది స్వాపదేశార్థము. ఎలా ఎప్పుడు సీతాపిరాటి రాములతో రాముల వారితో చేరుంటేనే స్వర్గము అని చెప్పినదో అలాగే అందరితో కలిసి వచ్చిని గుణానుభవము చేయుట అదే కూడియిరుందు అని తిరుప్పావైలో చక్కటి స్వాపదేశార్థము. ఈ పాసురంలో తెలుసుకోవాల్సినది ఎన్నో విషయాలున్నాయి. ఖచ్చితంగా చక్కటి కాలక్షేపము ఉపన్యాసము వినండి. శ్రీమతే రామానుజాయ నమః.